హాయ్ అండి, welcome back to my channel Bhukya Ashwitha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు వచ్చేసి అడుగుతున్నారు కదా, మీరు ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తారంటే, నేను వైటీ క్రియేట్ అని చాలాసార్లు చెప్పిన. చెప్పిన తర్వాత కూడా మీరు దాంట్లో సాంగ్స్కి సంబంధించినవి ఏం లేదు కదా అని అడుగుతున్నారు. First of all, Y T create యాప్లో ఎడిటింగ్ రావాలంటే కనీసం మీకు ఇంగ్లీష్ చదవడమైనా రావాలండి. ఇంగ్లీషు ఎందుకంటే దాంట్లో సౌండ్స్ ఎఫెక్ట్స్ అనేసి కొన్ని ఉంటాయి, అవి మీకు అర్థం కావట్లేదు అనుకుంటా. అండ్ నేనైతే దాంట్లోనే ఎడిటింగ్ చేస్తా. చాలా మంచి యాప్ న్యూ క్రియేటర్స్కి. ఒక అక్క కామెంట్ చేస్తున్నారు, మీరు వైటీ క్రియేట్లో చేస్తా అని అన్నారు కదా, మరి దాంట్లో ఏం సౌండ్ ఎఫెక్ట్స్ కనిపించట్లేదని. సో నేను ప్రభాస్ అన్న గురించి అవి చేసిన రీల్స్ అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చేసి సేవ్ చేసుకొని నేను డైరెక్ట్గా యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నా కాబట్టి ఒరిజినల్ ఆడియో అనే వస్తుంది. అండ్ ఇంకా నేను నా ఓన్ కంటెంట్ నేను చేస్తే నాకు ఒరిజినల్ ఆడియో అని వస్తుంది. ఇది నేను సీక్రెట్ చెప్తున్నా, చాలామంది చెప్పరు. దీంట్లో ఎడిటింగ్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క యాప్ యూజ్ చేస్తారు ఎడిటింగ్కి. బట్ నేనైతే వైటీ క్రియేట్ యాప్, నా ఫోన్లో YouTube, Y T studio, Y T create app, ఈ త్రీ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వీడియోస్ తీయడానికి కెమెరా అది అదే ఆప్షన్ కావాలి. నేనైతే వైటీ క్రియేట్లో చేస్తా ఎడిటింగ్, చాలా మంచిగా వస్తుంది. ఒక్కొక్క క్రియేటర్ ఒక్కొక్క యాప్ యూజ్ చేస్తారు. నేనైతే Y T create apps app use చేస్తాను. నేను సీక్రెట్ అని ఏం చెప్పను, ఎందుకంటే కొత్తగా క్రియేటర్స్ ఉన్న వాళ్ళకైతే ఇది మేబీ హెల్ప్ అవ్వచ్చు కదా. నాలాగా నేను డైలీ ఒక టెన్ టైమ్స్ చెక్ చేసుకుంటా వైటీ స్టూడియో, నాకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు, వాచ్ టైం ఎంత వచ్చింది. ఎవ్రీ ఎవ్రీ డే నేను టెన్ టైమ్స్ చెక్ చేసుకుంటా. నాలాగా కూడా కొత్తగా క్రియేట్ చేసే వాళ్ళు, కొత్తగా ఛానల్ చేసే వాళ్ళకి వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా. సో అందుకే నేనైతే ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నా. Thank you so much for watching. Do support and video మీకు నచ్చినట్టయితే, హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.